చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
తెలంగాణలో ఇంకేమీ సమస్యలు లేనట్లు తిరుమలలో దర్శనానికి సంబంధించి తమ సిఫార్సుల్ని ఆమోదించాలంటూ చట్టసభల సభ్యులు సమావేశాల్లో, అంటే చట్టసభల అంటే శాసనమండలి సమావేశాల్లో కావచ్చు, శాసనసభ ల్యాబీల్లో కావచ్చు చర్చించడము నిజానికి ఇది దేవుడు దర్శనం అనేటటువంటిది ప్రజల వ్యక్తిగతమైనటువంటి విశ్వాసాలకు సంబంధించింది. రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కానీ నియోజకవర్గాల ప్రగతికి సంబంధించి కానీ ఏమీ సంబంధం లేనటువంటిది. అయినప్పటికీ ఈ శాసనసభ్యులు కావచ్చు, లేదంటే శాసన మండలి సభ్యులు కావచ్చు, తిరుమలలో దర్శనానికి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తిరుమలలో దర్శనానికి తమ సిఫార్సు లేఖల్ని అనుమతించాలి అంటూ పెద్ద ఎత్తున ప్రభుత్వాలపైన ఒత్తిడి తెస్తున్నారు. అదే సమయంలో చట్టసభల్లో కూడా ఇది ఒక అంశంలాగా చర్చించడం అనేది ఒక విచిత్రమైనటువంటి పరిణామంగానే కనిపిస్తుంది. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు చర్చించుకుని ఒక కొలిక్కి రావాల్సినటువంటి పరిష్కారానికి తీసుకురావాల్సినటువంటి సమస్యలు అనేకం పెండింగ్లోనే ఉన్నాయి. ఇంకా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అనేకం చట్టసభల్లో విలువైనటువంటి సమయంలో చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటినీ పక్కన పెట్టి తిరుమలలో దర్శనాలకి తమ సిఫార్సు లేఖలను అనుమతించాలి, దానికోసం ప్రభుత్వం కృషి చేయాలి, లేదంటే చట్టసభలు చర్చించాలి అనే కోణంలో శాసనసభ్యులు లేదంటే శాసన మండలి సభ్యులు ప్రస్తావనకు తీసుకురావడం అనేది ఖచ్చితంగా ఇది అంతటి ప్రాధాన్యం ఉన్నటువంటి అంశం కాదనే చెప్పాల్సి ఉంటుంది. నిజానికి చట్టసభలో సభ్యులుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ప్రోటోకాల్ ప్రకారం వెళ్ళినటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి, అంటే ఇక్కడ తెలంగాణయే కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ ఇలాగేమీ ప్రత్యేకంగా కాకుండా ఏ శాసనసభ్యుడు వెళ్ళినా కుటుంబ సభ్యులతో సహా వాళ్ళకి విఐపి దర్శనం కల్పించేటటువంటి సదుపాయాలు తిరుమలలో ఉన్నాయి. అందువల్ల వాళ్ళు సొంతంగా అంటే ఎమ్మెల్యేలు కుటుంబ సభ్యులతో కానీ, ఎమ్మెల్సీలు కుటుంబ సభ్యులతో కానీ, ఈ కేవలము ఆంధ్రప్రదేశ్ వాళ్ళే కాకుండా తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక ఎవరు వెళ్ళినా వారికి ప్రత్యేక దర్శనం కల్పించేటటువంటి సదుపాయము తిరుమలలో ఉంది. కానీ ఇప్పుడు తెలంగాణ శాసనసభ్యులు లేదంటే శాసనమండలి సభ్యులు చేస్తున్నటువంటి డిమాండు తాము ఇచ్చేటటువంటి సిఫార్సు లేఖలు, అంటే తమ అనుచరులకు కావచ్చు, లేదంటే తమ నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, తాము సిఫార్సు లేఖలు ఇస్తే వాళ్ళకు కూడా విఐపి దర్శనము వసతి కల్పించాలి అనేటటువంటి డిమాండ్ని లేవనెత్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసము అంటే ఖచ్చితంగా ఇది అనుచితమైన, అంటే రాష్ట్రాలు విడిపోయిన తర్వాత అవసరం లేని డిమాండ్గానే, అది ప్రజలతోటి ముడిపడిన డిమాండ్ కాదు. కానీ తమకు విఐపి దర్శనం ఒక శాసనసభ్యుడిగా మూడు నాలుగు లక్షల మంది ప్రజలకు ప్రతినిధిగా ఉన్నటువంటి తమకు, తమ కుటుంబ సభ్యులకి సమయాభావం దృష్ట్యా దర్శనం, విఐపి దర్శనం ఇవ్వాలని కోరడం తప్పు కాదు. ఆ మేరకు ఏర్పాట్లు కూడా ఉన్నాయి. కానీ తాము ఇచ్చేటటువంటి సిఫార్సు లేఖలను కూడా అనుమతించాలని కోరడం మాత్రం సమంజసమైందని కాదనే అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తున్నట్లుగా మనకి తెలియవస్తుంది. ముఖ్యంగా చట్టసభల్లో చాలా తక్కువ సమయం ఉంటుంది. అంటే అసలు సమావేశం అయ్యేదే చాలా తక్కువ రోజులు. చట్టసభల్లో నిజానికి ఆంధ్రప్రదేశ్ పునర్విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత అనేక అంటే ఆస్తుల పంపకం కావచ్చు, వ్యవస్థలు అంటే సంస్థల పంపిణీకి సంబంధించి కావచ్చు, నదీ జలాల పంపిణీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం చట్టంలో పెట్టినటువంటి అనేక అంశాలని అమలు చేయడం విషయంలో కావచ్చు, కేంద్రం మంజూరు చేయాల్సినటువంటి అనేక సంస్థల విషయంలో కావచ్చు, ఇవన్నీ చాలా పెండింగ్లో ఉన్నాయి. కానీ గడిచిన పదేళ్లలోని దీనిపైన పెద్ద చర్చ, పెద్ద అసెంబ్లీలు, చట్టసభల్లో, శాసనమండలిలో చర్చ జరిపి ఒక కొలిక్కి రావడానికి, ప్రభుత్వాలకి దిశానిర్దేశం చేయడానికి కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ వాటన్నిటినీ పక్కన పెట్టి కేంద్రంతో సంప్రదింపుల విషయంలో కానీ ఎప్పటికప్పుడు అటు ఇటు ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ, నిజానికి చంద్రబాబు నాయుడు తొలి ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు కేసీఆర్ అధికారంలో రావడం, తొలుత కొంత విభేదాలతోటి ఆ ఐదేళ్ల పాటు ఎలా నడిచినా రెండు వేల పంతొమ్మిదిలో అటు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం, ఇటు కేసీఆర్ అధికారంలో ఉండడంతో ఇద్దరు సమన్వయంతో ఈ ఉమ్మడి విభజన చట్టాన్ని పరిష్కరించుకునేటటువంటి అవకాశం వచ్చినప్పటికీ రాజకీయంగా ఏ సందర్భంలో అన్నా తాము ఆ అంశాల ప్రాతిపదికగా ప్రజల సెంటిమెంట్ తోటి అధికారంలోకి రావచ్చు కనుక ఈ కచ్చి వీళ్ళిద్దరూ ఆ పరిష్కారం దిశలో ఏమీ పెద్దగా కృషి చేయలేదు. ఇప్పటికే పదేళ్లుగా అనేక సమస్యలు సంస్థల పంపిణీకి సంబంధించి, ఆదాయాలు సంబంధించినటువంటి ఆస్తుల పంపిణీకి సంబంధించి, కేంద్రం నుంచి రావాల్సినటువంటి సంస్థలు మంజూరు చేయాల్సినటువంటి ప్రాజెక్టులకు సంబంధించి అనేక పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి. వీటిని శాసనమండలి, శాసనసభ సభ్యులు చర్చించి రెండు ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచేందుకు ప్రయత్నించడం అనేది సమంజసమైన డిమాండ్, ఎప్పటికైనా పరిష్కారం కావాల్సింది. ఒకసారి ఈ పరిష్కారం అయితే కనుక ప్రజల మధ్య కూడా సౌహార్ద భావం ఉంటుంది. తర్వాత రెండు రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయ మైలేజ్ కోసం ప్రయత్నించకుండా ఒక శాశ్వతమైనటువంటి ముగింపు ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కనుక కేంద్రం మీద ఒత్తిడి తెస్తే అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. కానీ ఆ దిశలో శాసనమండలి, శాసనసభ సభ్యులు ఒత్తిడి పెంచకుండా తమకు తిరుమలలో విఐపి దర్శనాలకు సంబంధించినటువంటి డిమాండ్లు, లేదంటే తాము ఇచ్చేటటువంటి సిఫార్సు లేఖల్ని తిరుమలలో అంగీకరించాల్సిందే అనేటటువంటి డిమాండ్లు, వీటి వల్ల తెలంగాణకు కానీ, తెలంగాణ ప్రజలకు కానీ, తెలంగాణ రాష్ట్రానికి కానీ, అటు ఆంధ్రప్రదేశ్కి కానీ ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఇవి వ్యక్తిగతమైనటువంటి తమ ప్రెస్టీజ్, ఫాల్స్ ప్రెస్టీజ్గానే చూడాలి. ఈ ప్రెస్టీజ్కి సంబంధించినటువంటి తమ పరపతి పెంచుకోవడానికి సంబంధించినటువంటి, ఇంకో రకంగా చెప్పాలంటే యుగోలకు సంబంధించినటువంటి ఇష్యూగానే చెప్పాలి తప్ప దైవ దర్శనం అనేది పూర్తిగా ప్రజలకు సంబంధించి వ్యక్తిగతమైనటువంటి విశ్వాసం తప్ప ఇది రాష్ట్రాల శాసనసభ్యులు చర్చించి, రాష్ట్రాల శాసనమండలి సభ్యులు చర్చించి నిర్ణయం తీసుకోవాల్సినంతటి పెద్ద అంశం అయితే కాదు. కానీ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ఏదైతే ఉందో అది రెండు రాష్ట్రాల ప్రయోజనాలకు సంబంధించింది. ఆ అంశాల మీద దృష్టి పెట్టి శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు అటు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇటు తెలంగాణ వాళ్ళు ఒక కొలిక్కి వస్తే కనుక రెండు రాష్ట్రాలకి మంచి ప్రయోజనం చేకూరుతుంది. రెండు రాష్ట్రాలు శరవేగంతో అభివృద్ధి చెందేందుకు ఆస్కారం ఉంటుందనే చెప్పాల్సి ఉంటుంది.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.